ఈరోజు ఒక మంచి హెయిర్ టిప్ చెప్తున్నాను, ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఆడవారైనా మగవారైనా, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరికైనా సరే ఈ టిప్ అనేది వర్తిస్తుంది. చాలా చాలా బాగుంటుంది జుట్టు కూడాను. మందారాకులు ఉంటాయి కదా, ఆ మందారాకులు పెరుగు రెండు మిక్సీ పట్టేసి జోరు జోరుగా మిక్సీ, పచ్చి ఆకులు ఏ మందారమైనా పర్లేదు, ఆ పచ్చి ఆకులు అందుట్లో కొంచెం పెరుగు వేసి మిక్సీ పట్టేసి తలకి అప్లై చేయండి. మొత్తం కుదల నుంచి చివర్ల వరకు పెట్టండి. మగవారైనా ఆడవారికైనా సరే చెప్తున్నానండి, వయసుతో సంబంధం లేదు, ఆడ మగ తేడా అని లేదు. హెయిర్ ప్యాక్ వేశాక ఒక అర్ధగంట కానీ గంట కానీ ఉంచుకొని తలస్నానం చేయండి. చన్నీళ్ళ వేడినీళ్ళు అంటే మీ ఇష్టం, మీరు వాడే షాంపూనే మీరు వాడుకోండి, వేరే షాంపూ ఏం మార్చాల్సిన అవసరం లేదు. తలస్నానం చేసిన తర్వాత అలా కొంచెం తడి తడిగా జుట్టు ఉన్నప్పుడే చిక్కు తీయండి ఆడవారైతే గనక. మరీ పొడిబారిన తర్వాత అయితే చిక్కు ఎక్కువగా పడుతుంది. తల ఆరిపోయిన తర్వాత అలా ఉంటుంది. అసలుకి మన జుట్టు మనకి ఎంత ఒత్తుగా కనిపిస్తుంది అంటే, ఎంత చిన్న జుట్టు అయినా సరే మనకి ఒత్తుగా ఉంటుంది, పట్టుకోగానే చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు టిప్ నచ్చింది అని అనుకుంటే కనుక ఖచ్చితంగా లైక్ కొట్టండి అండి, ఫాలో అవ్వండి నా ఛానల్ని. Okay, bye bye.